వాట్? ఆ అమ్మాయి ఏజ్ ఎంత ఉంటుంది? ఏ ఏరియా? నాగార్జున సాగరా? సరే వస్తున్నాను.
నువ్వు నాతో అర్జెంటుగా రావాలి. ఎస్ఐ గారు నిన్ను తీసుకురమ్మన్నారు.
నా చెల్లెలు కనిపించిందా?
ఒక డెడ్ బాడీ దొరికింది.
ఈ ఫోటోలోని డెడ్ బాడీని గుర్తుపట్టగలరా? నాగార్జున సాగర్లో దొరికింది. ఎంక్వైరీకి పంపించాను, చూడండి.
వద్దు పిన్ని, అలాంటి మాటలు మాట్లాడద్దు. మైసమ్మ ఎప్పటికీ దొంగతనం చేయదు.
అంటే ఆ డబ్బులు నేనే తీసానని నీ ఉద్దేశమా?
అయ్యో, ఆ మాట నేను అనలేదు పిన్ని.
మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా తల్లి? మేమేం చేయాలిరా దేవుడా? అయ్యో అమ్మా.
బాబు వేణు, ఊరుకో. మీరు ఎంత ఏడిస్తే మాత్రం పోయిన వాళ్ళు తిరిగి వస్తారా? పాపం, అన్యం పుణ్యం తెలియని పిల్ల. మా అమ్మాయితో మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఎలా ఉన్నావు బాబాయ్ అంటూ నవ్వుతూ నోరారా పలకరించేది. అసలు ఇలా జరిగిందంటే నేనే నమ్మలేకపోతున్నాను. భగవంతుడా,
మన నమ్మకాలతోనూ మన ఆశయాలతోనూ ఆ భగవంతుడి పనే ఉందిలేండి. కొండంత విషాదాన్ని మా జీవితాల్లో నింపి చిత్విలాసంగా చూస్తున్నాడు. ఆ భగవంతునికి మేమంటే ఎందుకింత కక్ష?
అలా ఉంటే ఎలా బాబు? విధి విలాసం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నువ్వు నీ కుటుంబ బరువు బాధ్యతలు మోస్తున్నవాడివి. ఇప్పుడు వాళ్ళ బాధల్లో కూడా నువ్వు ఓదార్పుగా ఉండాలి.
అమ్మా
మీ అమ్మగారిని చూడు, మీ చెల్లెల్ని చూడు.
కావేరి, అమ్మా కావేరి, ఇంత చిన్న వయసులోనే నీకు నూరేళ్లు నిండిపోయాయి అమ్మా. ఈ గర్భశోకం భరించడం నా వల్ల కాదమ్మా. కావేరి, కావేరి.
వద్దమ్మా, ఏడవకండి. మీరు ఏడిస్తే మా గుండెలు తరుక్కుపోతున్నాయి. స్వాతిని ఓదార్చండి అమ్మా.
ఎలా ఓదార్చగలను తల్లి? ఇద్దరు ఒక ప్రాణంగా పెరిగారు. వాళ్ళన్నయ్య తనకి ఏదైనా కొనిస్తానంటే ముందు చెల్లాయికి కొనివ్వు అనేది. ఇది కూడా బడైపోయిన తర్వాత ఇంటికొచ్చి నాతో పాటు బట్టలు కుట్టి వాళ్ళకే చదువుకి సాయపడేది. అలాంటిది ఇప్పుడు అది లేకపోయేసరికి తట్టుకోలేకపోతుందమ్మా. చిన్నదాన్ని ఓదార్చడం నా వల్ల కాదమ్మా.
అమ్మా, మీరే అలా అంటే ఎలాగమ్మా? మీరే గుండె ధైర్యం చేసుకుని పిల్లల్ని ఓదార్చాలి.
ఎలా ఓదార్చగలనండి? నా భర్త పోయిన తర్వాత వీళ్ళ ముగ్గురిని ప్రాణంగా పెంచుకున్నాను. ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు అన్నిటినీ మౌనంగా భరించాను వీళ్ల కోసం. కానీ కానీ చూసారా, అది ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయిందో.
అది మనల్ని అన్యాయం చేసుకోలేదమ్మా, అన్యాయంగా చంపేశారు. శరణ్య చెప్పు, నా చెల్లెలు ఎవరు చంపుంటారో చెప్పు, చెప్పు శరణ్య, చెప్పు, చెప్పు శరణ్య.
లేదన్నయ్య, కావేరి పర్సనల్ విషయాలు నాకేవీ తెలియవు. తను నాకెప్పుడూ చెప్పలేదు. ఎప్పుడూ తలదించుకొని నాతో పాటు కాలేజీకి వచ్చేది తప్ప అనుమానంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు.
లేదు, ఏదో జరిగింది, అది బయటికి రావటం లేదు. తేల్చుకుంటాను, అదేదో నేనే తేల్చుకుంటాను.
అబ్బాయి, ఆవేశపడకు. దానివల్ల అపకారమే గాని ఉపకారం జరగదు.
అవునరా, పోయినోళ్ళందరూ మంచోళ్లే అంటారు. ఇప్పుడు కావేరి ఎందుకు చనిపోయిందని తిరగతోడితే దాని చరిత్ర మీద బురద చల్లుతారే తప్ప న్యాయం మాత్రం జరగదు.
గుండె మండిపోతుందమ్మా, దయచేసి నీళ్లు చల్లటానికి ప్రయత్నించకండి. వాడెవడో తెలుసుకుంటాను.
తెలుసుకోరా, వాడెవడో తెలుసుకుని ఆవేశంతో ఏదో ఒక తప్పు చెయ్యి. నీ మీద ఆశలు పెట్టుకున్న మేము మళ్ళీ నడు రోడ్డును పడతాం. అప్పుడు నీ ఆవేశం చల్లబడుతుంది. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళి తెలుసుకోరా, వెళ్ళు.
వేణు, నీకింకో చెల్లెలు ఉన్న విషయం మర్చిపోయావా? పాపపుణ్యం దేవుడికెరుక. నేను తప్పుగా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. వాడెవడో చనిపోయిన నీ చెల్లెల మీద అపవాదు వేస్తే దాని ప్రభావం ఎవరి మీద ఉంటుంది? నీ చిన్న చెల్లెల మీద.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నా చెల్లెల గురించి నిజ నిజాలు బయటికి రాకపోతే ఇంతకు మించిన కట్టుకథలు వెళ్తారు చుట్టుపక్కల వాళ్ళు. అంతేకాదు, మనం ఈ గొడవని ఎంతటితో మర్చిపోదామనుకున్నా అది తప్పే అవుతుంది. నా చెల్లెల్ని మోసం చేసిన వాడు ఎవరూ ఏమీ చేయలేరన్న ధీమాతో మరో ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటాడు.
నువ్వు కూడా అందరిలా ఆలోచిస్తున్నావు అనమాట. నీ చెల్లెలు చంపింది మగవాడనే ఎందుకు అనుకుంటున్నావు? ఆడది కావచ్చుగా.
ఆడదైతే అంత దారుణంగా చంపలేదు కాబట్టి చూస్తాను, వాడెవడో ఆరా తీస్తాను.
Excuse me. Hello
Madam, నేను ఎస్ఐ వెంకట్ని మాట్లాడుతున్నా. కావేరి శవం దొరికింది మేడం.
కావేరి?
అదే మేడం, మీరు పంపించారుగా, వేణు అని అతని చెల్లెలు.
ఓ, తప్పిపోయిన అమ్మాయి కదూ?
అవును మేడం, కానీ అన్ఫార్చునేట్గా ఆ అమ్మాయి శవం సాగర్లో దొరికింది మేడం. ఈరోజు వేణు వాళ్ళ మదర్ వాళ్ళు వచ్చి బాడీని ఐడెంటిఫై చేశారు మేడం. మీకు తెలియజేద్దామని ఫోన్ చేశాను మేడం.
అయ్యో పాపం వేణు.
శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించాను మేడం.
ఏ ఎందుకు? శవం సాగర్లో దొరికిందన్నారుగా, పొరపాటున కాలు జారి పడిందేమో.
మేడం, నా ఎక్స్పీరియన్స్లో ఎన్నో కేసులు చూశాను. బాడీ చూడగానే చెప్పగలను మేడం. నాకిది హత్యనని అనుమానంగా ఉంది మేడం.
అలాగా పాపం. ఆ అమ్మాయి మా సందీప్కి, అంటే మా అబ్బాయికి తెలుసు అనుకుంటాను. ఎనీవే, ఏమైనా స్టెప్స్ తీసుకుంటున్నారా?
అవును మేడం, ఆ అమ్మాయి క్లాస్మేట్స్ని కొంతమందిని ప్రశ్నిస్తున్నాం.
నేను ఒక పని చేస్తాను వెంకట్, ఇంకాసేపట్లో అక్కడికి వస్తాను.
మీరెందుకు మేడం, ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ నేను పంపిస్తూనే ఉంటాను.
పర్వాలేదులే, పీపీగా ఇది నాకు ఫస్ట్ కేసు కదా, ఏ పొరపాట్లు జరగకుండా చూడాల్సింది నా బాధ్యత.
ఓకే మేడం, ఉంటాను.
సారీ, చెప్పండి.
నీ పేరేంటి? ఎక్కడ పని చేస్తున్నావు?
నా పేరు కృష్ణమూర్తి, సివిల్ సప్లై ఆఫీసులో ఎల్డీసీగా పనిచేస్తున్నాను.
అంటే గవర్నమెంట్ సొమ్మేగా నువ్వు తీసుకుంటున్నావు, అది ప్రజల సొమ్మే కదా. అప్పుడు మనం ప్రజల కోసం పనిచేయాలిగా.
నా ఉద్యోగంలో ఎలాంటి లోపమూ లేదు.
నేను అడుగుతున్నది మీ ఉద్యోగం గురించి కాదు. సహకారం, ప్రజాక్షేమం ఇవి కూడా మీ నైతిక బాధ్యతలా కాదా అని మీరు నమ్మితే మీ అమ్మాయిని ప్రశ్నించడం కూడా ఇందులో ఒక భాగం అనుకోండి.
నైతిక బాధ్యతలే.
అంతేగాని దీనికి వేధింపు అని పేరు పెట్టకండి.
అడగండి.
అడగాల్సింది మిమ్మల్ని కాదు, మీ అమ్మాయిని. మీరు సైలెంట్గా ఉండండి. నీ పేరు శరణ్య కాదు? అడు చూస్తావేంటి? నా వైపు చూసి చెప్పు.
అవునండి,
నువ్వు బీఎస్సీ కంప్యూటర్స్ చేస్తున్నావు. చనిపోయిన కావేరి నీ రూమ్మేట్, క్లోజ్ ఫ్రెండ్. ఇవన్నీ నిజాలే కదూ? చెప్పు, చెప్పు.
అవునండి.
అలాంటప్పుడు కావేరి గురించి నీకు పూర్తి వివరాలు తెలిసి ఉండాలే.
తెలీదండి,
తెలీదు?
నిజంగా తెలీదండి.
నమస్తే మేడం, కూర్చోండి.
నమస్తే. శరణ్యని ప్రశ్నిస్తున్నారా?
అవును మేడం, లోపల గదిలో.
ఏమైనా సమాధానాలు చెప్తోందా?
లేదు మేడం, వాళ్ళ ఫాదర్ చాలా గొడవ పెడుతున్నాడు.
తన వర్షన్ ఏంటో విందాం, పదండి.
ఓకే మేడం.
చెప్పు, నిజం చెప్పు.
తెలీదు, తెలీదు, తెలీదు. కావేరి గురించి నాకేం తెలీదు.
లేదు, నీకు తెలుసు.
సార్, మా అమ్మాయిని ఏమీ అడగండి. ఎందుకంటే కావేరీ చనిపోవటానికి వారం రోజుల ముందు నుంచే మా అమ్మాయి హాస్టల్లో లేదు, మా ఇంట్లోనే ఉంది.
లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. అబద్ధం చెప్పమని మీ అమ్మాయిని ప్రోత్సహిస్తున్నారు.
లేదండి, మీరే మాకు తెలియని విషయాలు అడిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీకు ఏదో ఒక సాక్ష్యం కావాలి, అది తప్పో ఒప్పో కోర్టు చుట్టూ మమ్మల్ని తిప్పాలి, మీరు చేతులు దులిపేసుకోవాలి. ఇదేగా మీకు కావాల్సింది.
ఇప్పటికే మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నేనేదో తప్పు చేసిందల్లా చూస్తున్నారు. కావేరి గురించి నాకేం తెలీదు. దయచేసి నన్ను వదిలిపెట్టండి.
వెంకట్, ఈ అమ్మాయికి ఏం తెలియదంటుందిగా, వదిలేయ్.
మేడం.
వెంకట్, నేను చెప్తున్నానుగా, వదిలేయ్. నిజం తెలియని వాళ్ళని పట్టుకుని హరాస్మెంట్ చేయడం దీనికి?
సరే మేడం. సార్, ఇక మీరు వెళ్ళొద్దు.
అదేంటి సార్ వీళ్ళని?
ఇంకేం మాట్లాడు, వాళ్ళని పంపించేసి.
అలాగే సార్, ఇక మీరు వెళ్ళొచ్చు.
Thanks అండి. Thanks madam, మీరు సమయానికి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే.
పర్వాలేదు, పదండి, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. పదమ్మ, వస్తాను వెంకట్.
అలాగే మేడం.
Okay madam.
Sir అది
మ్మ్.
రండి మేడం, కూర్చోండి.
రండి మేడం, కూర్చోండి.
ఇప్పుడే వస్తాను మేడం.
శరణ్య, ఇప్పుడు కాఫీ టీలు ఏమొద్దు, నేను కాసేపు కూర్చుని వెళ్ళిపోతాను.
మీరు రాక రాక మా ఇంటికి వచ్చారు, కనీసం ఆ మాత్రం మర్యాద చేసుకునివ్వండి. అమ్మా శరణ్య, వెళ్ళి కాఫీ తీసుకురా.
ఇప్పుడే వస్తాను మేడం.
మేడం, మీ మేలు ఎలా మర్చిపోగలను?
ఇందులో నేను చేసిందే ఉందండి.
అలా అనకండి మేడం, పెళ్లి కావాల్సిన పిల్ల. మా లాంటి వాళ్ళు ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగితే మా తల కొట్టేసినట్టే.
మీలాంటి చదువుకున్న వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కోర్టుకు వెళ్ళడం నామోషి అనుకుంటే ఎలాగండి?
తీసుకోండి మేడం.
ఇంత తొందరగా కాఫీ పెట్టేశావా?
ఫ్లాస్క్లో పొద్దుటే పోసించాను మేడం, కాస్త వేడి చేశానంతే.
నువ్వు చాలా సూటిగా మాట్లాడతావు అనుకుంటాను.
మేడం.
శరణ్య, నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా ఉపకారం చేశావా?
మేడం.
చెప్పు, ఉపకారం చేశావా?
ఆ చేశాను మేడం. బాగా చిన్నప్పుడు పెద్ద వర్షం పడుతోంది. నేను మా పక్కింటి అబ్బాయి వర్షంలో తడుస్తూ నడుచుకుంటూ వస్తున్నాం. ఆ బురదలో అబ్బాయి జారి పక్కనే ఉన్న కాలువలో పడిపోయాడు. అప్పుడు ఆ కుర్రాడికి ఓ కర్రందించి పైకి కష్టపడి లాగాను. ఆ రోజు వాళ్ళమ్మ కళ్ళల్లో చూసిన ఆనందం నేనెప్పటికీ మర్చిపోలేను.
ఆ సంతృప్తి నీకు జీవితాంతం గుర్తుంటుంది కదూ?
అవును మేడం, అది నేనెప్పటికీ మర్చిపోలేను.
మరి అలాంటి మరో తల్లి కళ్ళలో వెలుగు చూడాలని నీకు అనిపించడం లేదా?
మేడం,
అవునమ్మా, తన కూతుర్ని గర్భవతిని చేసి అతి దారుణంగా చంపేసిన కిరాతకుణ్ణి ఉరికంబం ఎక్కిస్తే చూడాలని కావేరి తల్లి కనిపించదా?
మేడం, కావేరి గురించి నన్నేం అడగొద్దు.
సరే, అడగను. నీ తోటి ఆడపిల్ల, నీ ప్రాణ స్నేహితురాలు నీ కళ్ల ముందే మోసగించబడి చనిపోయింది. అదే పరిస్థితిలో నువ్వుండి కావేరి నీలా మౌనంగా ఉంటే అప్పుడు అప్పుడు నీకు నిజం విలువ తెలుసుండేది.
అలా అనకండి మేడం, ఇలాంటి దారుణమైన స్థితి నా కూతురికి రాకూడదు.
చూసారా, మీ అమ్మాయికి ప్రమాదం వస్తే అనే మాట వినేసరికి మీరు ఎలా విలవిల్లాడిపోతున్నారో.
మేడం, మీరు మమ్మల్ని ఎన్ని విధాలుగా ప్రశ్నించినా మా నుంచి ఎలాంటి నిజాలు బయటికి రావు. మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పకండి మేడం.
అది మీ తరం ఆలోచన. ఒక్కసారి మీ అమ్మాయి మొహంలోకి పరిశీలనగా చూడండి. నేను శరణ్య ఫీలింగ్స్ పోలీస్ స్టేషన్లోనే గమనించాను. ఆ వేడి రక్తం పగ పగ అని మరిగిపోతుంది. తప్పు చేసిన వాణ్ణి నడి రోడ్డు మీద నిలబెట్టాలని కోపంతో ఉడికిపోతోంది. కానీ ఒకే ఒక్క కారణం వల్ల ఆమె ఆత్మను చంపుకుంటోంది. ఆ కారణం మీరు. మీరే శరణ్య గొంతులోని నిజానికి అడ్డుపడుతున్నారు. మీ మీద మమకారంతోటే ఆమె నోరు మెదపడం లేదు.
మేడం, మమ్మల్ని ఇలా మామూలు మనుషులుగా బతకనివ్వండి మేడం.
మీరు మనుషులు ఎందుకు అవుతారు? హంతకులు అవుతారు గాని.
మేడం
అవును, మీరిద్దరూ హంతకులే. ఓ నిప్పులాంటి నిజాన్ని దాచిన మీరు, ఓ ఆడకూతురుకు జరిగిన అన్యాయాన్ని చూస్తూ కళ్ళు మూసుకున్న మీరు, ఓ హంతకుని చూసి వీడే ఆ విధవాన్ని ధైర్యంగా చెప్పలేని మీరు, మీరు మీరిద్దరూ హంతకులే.
ప్లీజ్ ఆపండి, చెప్పేస్తాను. ఆ డట్టి రోగ్ ఎవరో కాదు, ఆ గంగాధరం గారి మూడో అబ్బాయి రవికాంత్. నా అనుమానం కావేరిని వాడే చంపేసుంటాడు.
రవి,
వాడి వల్లే కావేరికి కడుపు వచ్చింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి రాత్రి పగలు వాడి వెంట తిప్పుకున్నాడు.
నేనెంత చెప్పినా కావేరి వినలేదు. కావేరి చావుకి కారణం ఖచ్చితంగా వాడే అయి ఉంటాడు మేడం.